కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారు అమీనపురం. మీరు వెంటనే బండి దగ్గర రావాలండి. పుట్టి కట్టే బండి దగ్గర రావాలి. కోర్టులోకి రావాలండి మీరు వెంటనే. మంత్రిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంటనే కోర్టులకు రావాలండి. కేడీసీసీ చైర్మన్ గారు కూడా మంత్రిపాలెం కేడీసీసీ పాలెం కేడీసీసీ చైర్మన్ ఆత్రేయ గారు. మీరు వచ్చి రైతులు శాలువా కప్పాలండి.
మొత్తం 22 జతలండి లోకల్ విభాగం.
మొట్టమొదటి రైతుకి శాలువాతో వారిని సత్కరించాలి. మీరు వెంటనే బండి దగ్గర రావాలండి. మంత్రిపాలెం వాస్తవ్యులు వచ్చారండి. మంత్రిపాలెం వాస్తవ్యులు కేడీసీ బ్యాంక్ అధ్యక్షులు ఆత్రేయ గారు. అమీనపురం కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారండి. మీరు బండి దగ్గర రావాలండి, కోర్టులోకి రావాలా. అమీనపురం వాస్తవ్యులు కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారండి. మొదటగా ట్రైల్ కట్టారు కదా మీరు, ఒకరికి రావాలండి. అమీనపురం వాస్తవ్యులు కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారండి. మొట్టమొదటిగా ట్రైల్ మీరు కట్టి ఉన్నారు. మీరు వెంటనే కోర్టు దగ్గర రావాలండి. పోటీలో పాల్గొనే వారు చిడతలు ఎవరికి వారే తెచ్చుకోవాలండి. పోటీలో పాల్గొనే వారు చిడతలు ఎవరికి వారే తెచ్చుకోవాలను. పోటీలో పాల్గొన్న రైతులు చిడతలను ఎవరికి వారే తెచ్చుకోవాలను.
చిడతలు పట్టీలు ఎవరికి వారు తెచ్చుకోవాలను. అమీనపురం కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారండి. మీరు ట్రైలర్ రన్గా చేసినందుకు గాను మీకు బహుమతి ఇస్తున్నారు. మీరు వచ్చి ఆ బహుమతిని స్వీకరించడానికి అవుతున్నామండి. అమీనపురం కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారు మీకు బహుమతి ఇచ్చినారు. మీకు సెలవుతో సత్కారం చేస్తారు కాబట్టి మీరు వెంటనే కోర్టులోకి రావాలండి. అమీనపురం వాస్తవ్యులు కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీనివాసరావు గారండి, వెంటనే రావాలి మీరు. మంత్రిపాలెం వాస్తవ్యులు కేడీసీసీ బ్యాంకు అధ్యక్షుడు ఆత్రేయ గారు మీరు బండి రావాలండి, కోర్టులోకి రావాలి. మంత్రిపాలెం వాస్తవ్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆత్రేయ గారు ఇద్దరు కూడా రావాలి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొన్న రైతుకి మంత్రిపాలెం మరియు మంత్రిపాలెం పిఎసిఎస్ అధ్యక్షులు ఆత్రేయ గారు వారిరువురు కూడా రైతు సత్కారం చేస్తున్నారండి.
హాయ్ బ్రో, ఇది వచ్చేసరికి అడ్రస్ వచ్చేసరికి ఆకునూరు గ్రామం, హైవే పక్కనే ఉంటుంది డొంక.
నా మొబైల్ నెంబర్కి పెట్టు తమ్ముడు, మెసేజ్ పెడతాను.
శ్రీ గంగానమ్మ తల్లి పోతరాజు స్వామి ఆశీస్సులతో చిన్నుపాటి నాగేంద్ర గారు, వల్లూరు వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ చేయి తమ్ముడు, లొకేషన్ పెడతాను. బ్రో, అది వారు కొంచెం డిలీట్ చేసేయమన్నారు ఆ జత వారు, అందుకే డిలీట్ చేసేసాం. 12వ జత వీడియో లేదు, గమనించగలరు.
300 అడుగుల దూరాన్ని 28 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తదుపరి జత యేసయ్య ఆశీస్సులతో దేవరపల్లి పాపారావు గారు, కపిలేశ్వరపురం, పైడిముక్కల మండలాన్ని మీ జత రావాలి. చిన్నుపాటి నాగేంద్ర గారు, వల్లూరు వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నది. తదుపరి జత యేసయ్య కపిలేశ్వరపురం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా రావాలండి మీ జత.
సమయం 3 నిమిషములు అయిపోయింది. 3 నిమిషములు మాత్రమే. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రైతు సోదరులకు గమనిక, మీకు కావాల్సిన పట్టీలు కానీ, తాళ్ళు కానీ, చిరుతలు కానీ మీరే తెచ్చుకోవాలండి. ఇక్కడ కమిటీ వారు కానీ ఎవరు కూడా మీకు ఎలాంటి సహకారం ఉండదు. మీకు అవసరమైనవన్నీ కూడా ఏ రైతు సోదరులకు ఆ రైతు సోదరులే తెచ్చుకోవాలి. చిరతలు కానీ, పట్టీలు కానీ, తాళ్ళు కానీ. ఈ విభాగనకు సమయము 6 నిమిషములు. కోర్టు పొడవు 300 అడుగులు, బండి మీద 150 కేజీలు. 2 నిమిషములు మాత్రమే సమయము, 2 నిమిషములు మాత్రమే. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తర్వాత జత ఏసఐ ఆశీస్సులతో దేవరపల్లి పాపారావు గారు, కపిలేశ్వరం, పైడిముక్కల మండలం రావాలండి. మీ జత త్వరగా రావాలి, గేట్ దగ్గరికి ఉండాలి ఈ టయానికి. సమయము 1 నిమిషం మాత్రమే. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తదుపరి జత ఏసయ్య ఆశీస్సులతో దేవరపల్లి పాపారావు గారు, కపిలేశ్వరపురం. ఏమంటే రావాలి మీ జత. ఈ జత ఎక్కడ కనపడతలేదు, రావాలి త్వరగా. 30 సెకండ్లు మాత్రమే, 30 సెకండ్లు.
శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చిన్నుపాటి నాగేంద్ర గారు, వల్లూరు వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 2100 అడుగులు.